తాతయ్య కోసం ఏదన్నా తీసుకురా. డబ్బులు సరిపోవు, కేక్ వద్దులే.
అమ్మమ్మ, నాకు ఆ కేక్ కావాలి.
డబ్బులు లేవమ్మా, తర్వాత తీసుకుందాం.
పోయినసారి అదే చెప్పావు.
లేదు, ఈసారి తప్పకుండా తీసుకుందాం.
తాతయ్య బర్త్డే కదా, ఆ కేక్ తీసుకుందాం.
ఈ కేక్ నేను తీసుకోవచ్చా? ప్యాక్ చేయండి. అమ్మా ఆగండి, ఈ కేక్ నీకోసమే.
క్షమించు బాబు, కేకు మాకొద్దు. మా కోసం కేకు కొనాల్సిన అవసరం లేదు.
నాకు ఏడు సంవత్సరాల వయసున్నప్పుడు మా అమ్మ నాకు కేక్ కొనిచ్చడానికి కేక్ షాప్కి తీసుకెళ్ళింది.
మమ్మీ, నాకు ఈ కేక్ కావాలి.
డబ్బులు సరిపోవమ్మా, మనం వేరేదైనా కొందామా?
మమ్మీ, ఈరోజు నా బర్త్డే కదా, కేక్ తీసుకుందాం.
సారీ నాన్న, నెక్స్ట్ టైం తీసుకుందాం.
మమ్మీ ప్లీజ్ మమ్మీ, కేక్ తీసుకుందాం.
తర్వాత తీసుకుందామన్నానుగా నాన్న, సరేనా?
ఇదిగో ఈ కేక్ తీసుకో. Happy birthday.
ఆయనకి thanks చెప్పడానికి ఎప్పుడూ అవకాశం రాలేదు. ఆ దయగల వ్యక్తిని ఎప్పుడూ మర్చిపోలేదు. ఇదిగో తీసుకో.
Thanks.
Thank you.
Babu, me address ఇస్తారా? మా దగ్గర డబ్బులున్నప్పుడు పంపిస్తాను.
నాకు మాటిస్తావా, నువ్వు ఎవరికైనా సహాయం చేయాల్సి వస్తే వాళ్ళకి తప్పకుండా సహాయం చేస్తానని?
మీ పేరు చెబుతారా బాబు?
నేను మీలో ఒకడిని.
తాతయ్య, ఇదిగో నీ birthday cake.
Oh very nice. ఇది నాకు ఎంతో ఇష్టమైన కేక్. Thank you నాన్న.
చెల్లిరా, మనం కేక్ రెడీ చేద్దాం.
నువ్వంత డబ్బు ఖర్చు పెట్టి ఆ కేక్ కొనకుండా ఉండాల్సింది.
నిజంగా ఇది మనం కొన్నది కాదండి, ఒక మంచి మనసున్న దయగల వ్యక్తి కొనిచ్చాడు.
తాతయ్య, ఇది ఇచ్చారు.